హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు వంకాయ బజ్జీ చేసి చూపిస్తున్నానండి. ఇవి లేతగా ఉన్నాయి, ఒక్క పురుగు కూడా లేదనమాట. ఇవి నేను కొత్తపేట మార్కెట్ దగ్గర తెచ్చాను. ఇవి చాలా బాగున్నాయి, రైతులే డైరెక్ట్గా అమ్ముకుంటారనమాట. బాగుంటాయి కూరలు అక్కడ. లేతగా ఉన్నాయి, ఒక్క పురుగు లేదు. ముందుగా మనం ఒక గిన్నెలో పసుపును ఉప్పు వేసి నీళ్ళు పెట్టుకోవాలి, ఎందుకంటే కండ రాకుండా అనమాట. తర్వాత మనము కట్ చేసుకోవాలి మధ్యలోకి. కొంచెం శనగపిండిను కొంచెం బియ్యపిండి తీసుకున్నాను, దీనిలో ఉప్పు తీసుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా తీసుకోవాలి, ఉప్పు సరిపడా వేసుకోవాలి మనము. వాముని చేతితో నలిపి వేయాలన్నమాట. అలా అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత పిండిని అంతా ఒక్కసారి మనం కలుపుకున్నాక అప్పుడు మనం నీళ్లు పోసుకొని కలుపుకోవాలి, ఉండలు లేకుండా. మనం ఎప్పుడైతే బజ్జీ వేస్తామో అప్పుడు తినే ముందు బేకింగ్ సోడా వేసుకోవాలి. అది ముందే వేసి కలుపుకోకూడదు. ఇదిగోండి మొత్తం కలిపేసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు వేసాను కొంచెం బేకింగ్ సోడా. చూడండి, అంతే, ఎక్కువ అక్కర్లేదు, అంత పిండికి అంత సరిపోతుంది. చూసుకుని కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. మొత్తం ఇదిగోండి అలా మనం పిండి అలా కలుపుకోవాలన్నమాట. కొంచెం జారుడుగా ఉండాలి. శనగపిండి ఎక్కడ ఉండలు లేకుండా అలా మనము కలిపేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వంకాయల్ని చూడండి ఇలా మధ్యలోకి చేసాను, ఎందుకంటే వంకాయ వంకాయ ఉడకదు కాబట్టి అట్లా చేశాను నేను. ఇలా చేస్తే మధ్యలోకి మనకి తొందరగా ఉడుకుతుంది. చూడండి ఎక్కడ పుచ్చు అనేది లేదనమాట. ఇలా పెట్టేసుకుంటే మనకు కంట రాకుండా ఉంటుంది. ఈ నీళ్ళలో మనం స్టవ్ పెట్టి బాండి మీద ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన చిల్లులు వేసిన ఒకటి పెట్టుకోవాలి, ఆయిల్ దిగిపోవడానికి అనమాట. రెడీగా పెట్టుకుని నేను అలా ఉంచుకున్నాను. మనకి నూనె కాగిందో లేదో తెలియాలంటే ఒక్క డ్రాప్ మనము శనగపిండి కలిపిన పిండిని వేయాలి. అది పైకి లేచిన వెంటనే మనకు కాగినట్టు అనమాట. ఇంకా ఒక్క నిమిషం ఉన్న తర్వాత వేసుకోవాలి. చూడండి శనగపిండిని ఇట్లా నేను మధ్యలోకి ఇట్లా అనేసి దాన్ని అట్లా తీసుకుని మొత్తం ఫుల్ చేయాలన్నమాట. అట్లా చేశాక అందులో మనం వేసుకోవాలి. చూడండి అట్లా అన్నీ అలాగే వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇది చాలా ఈజీ. ఇది లేతగా ఉంటే వంకాయలు ఉడుకుతాయంటే కొంచెం గట్టిగా ముదురుగా లావుగా ఉన్న వంకాయలు ఉడకవు. అప్పుడు మనం వంకాయల్ని వేయించుకోవాలన్నమాట. ఒకసారి వేయించుకున్నాక అప్పుడు పిండిలో ముంచి మళ్ళీ ఇంకోసారి వేయించాలి. వంకాయ మనం అనుకుంటాం డైరెక్ట్గా చేస్తే ఉడకదు. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి నాకు తొందరగా ఫ్రై అయినాయి, లోపల కూడా ఫ్రై అయ్యి బాగా ఉడికినాయి అన్నమాట. ఇట్లా ప్రతిదీ ఒకదాని తర్వాత ఒకటి ముంచుకుని అట్లా వేసుకున్నాక కొంచెం అంటే రంగు మారకుండానే కొంచెం ఫ్రై అయిన వెంటనే తీసి పక్కన పెట్టేసుకోవాలి. చాలామంది అంటే ఒకేసారి వేయిస్తారు, అట్లా వేయించకూడదు. అలా వేయిస్తే మనకి సరిగ్గా ఉడకదు అన్నమాట. ఇప్పుడు మనం అటు ఇటు తిప్పుకున్నాక కలర్ మారకుండా మనం ఏంటంటే లైట్ పిండి కలర్ అంటే లేతగా ఉన్నప్పుడే మనం తీసేసి వేరే దాంట్లో వేసేసుకోవాలి.
అప్పుడు ఏంటంటే ఆ వేడికి ఉడుకుతుంది అది. ఇప్పుడు వెంటనే తీసేసుకునే గరిటెతో మనం చిల్లులు దాంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా తీసేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక 4-5 వేసుకున్నాక వేసుకోవాలి.
ఇలా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో కొంచెం తీసుకుని ఒక 4-5 బజ్జీలు మళ్ళీ వేసుకొని కాగిన తర్వాత ఆ బజ్జీలు కూడా కలిపేయాలన్నమాట. వేసుకునేటప్పుడు మనకి సిమ్లో ఉండాలి, వేగేటప్పుడు హైలో ఉండాలి. అట్లా ఉంటేనే బజ్జీ కరెక్ట్గా వస్తుంది మనకి వంకాయ బజ్జీ. నాకైతే ఈ వంకాయ బజ్జీ చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా వేసుకున్నాక ఈ నూనెలో వేగుతూ ఉండాలి, ఇంకా చాలు మనకి, అవి కూడా వేయాలి కాబట్టి. ఇవి వేగుతుండగా ఇప్పుడు హైలో పెట్టుకునే మంటని ఇప్పుడు అటు ఇటు తిప్పి దాన్ని మనం అటు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట, అటు తిప్పుకుంటూ. ఇప్పుడు ఏవైతే మనం బజ్జీలు వేయించి పెట్టుకున్నామో అవి కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. ఇవి వేగిన తర్వాత కొంచెం కలర్ మారిన తర్వాత అవి ఇవి కలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా కలిపి వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి అవి ఇవి కలిపి వేగుతాయి, చాలా బాగుంటుంది, బాగా వస్తాయి అన్నమాట. ఇంట్లో కూడా ఇలా చేసుకుంటే మనకు బయట వచ్చినట్టు బాగా వస్తాయి అన్నమాట. మనం ఏంటంటే తెలియక ఒక్కసారి ఫ్రై చేసి పెట్టేస్తాము. ఎప్పుడు అలా ఫ్రై చేసి బజ్జీ, ఈ బజ్జీయే కాదు, వంకాయ బజ్జీ అయినా అరటికాయ బజ్జీ అయినా ఏదైనా సరే ఒకసారి తీసి పక్కన పెట్టుకుని మళ్ళీ రెండోసారి ఫ్రై చేసుకోవాలి. అప్పుడు చాలా బాగా వస్తాయి అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు మనం అటు ఇటు తిప్పుతూ ఉండాలి. చూడండి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వంకాయ కూడా చూసారా మగ్గినట్టు కనబడుతుంది. ఇప్పుడు తీసేసుకుని మనం బేసన్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా వేగినట్టే మనకి ఇది. చూడండి చాలా బాగా వచ్చాయి. అంతే, బజ్జీలన్నీ ఇలా చేసేసుకోవడమేనండి. చూడండి మొత్తం ఇలా చేసేసుకున్నాను నేను, చాలా బాగా వచ్చాయి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.